వచ్చి దినేష్ మనకి మైక్ బాక్స్ ప్లస్ మనకి యూనిటీ మైక్
నామాలు బాగా పెట్టినావు. అవునా? చూసిన ఒకటి ఎంత పట్టుకోవాలి
లాక్డౌన్లో మైక్ ఉంటుంది.
అన్నీ పంపించిన.
పక్క రూమ్లో ఉంది అది.
మన నరేందర్ రౌతు తీసుకో కొబ్బరికాయ.
అయితే మహాగణపతిని సైకత మహా సైకతము అంటే ఇసుక, ఆ సైకత మహా గణపతిని ఎవరైతే దర్శిస్తారో సమస్త విఘ్నాలు తొలగి వారికి కార్యసిద్ధి జరుగుతుంది అని మన శాస్త్రం చెప్తున్నది. మృత్తికే హనమే పాపం యన్మయా దుస్సుతం కృతం మృత్తికే బ్రహ్మదత్తాసి కాశ్యపేనాభిమంత్రిత. మన మనం మృత్తిక అంటే మట్టి, ఆ మట్టిలో వెళ్ళే ఇసుకతో సిద్ధం చేసినటువంటి సైకత మహాగణపతిని దర్శించడం వలన జన్మ జన్మలో చేసినటువంటి పాపాలు ఎక్కడ ఉంటుందో అక్కడ సైకత ప్రతిమలు కానీ, సైకత లింగం కానీ, సైకత మూర్తులు కానీ ఆరాధింపబడతాయి. శ్రీరామచంద్రుడు పద్నాలుగు సంవత్సరాలు వనవాసం చేసిన ప్రతిరోజు కూడా ఏ నది ఒడ్డున చేరినా సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే రామావతారం అని చెప్తాం. ఆ రామావతారంలో నమః మహాగణపతిని నమస్కరిస్తున్నాం. నాలుగు యుగాల్లో మత్స్యావతారం ఆది అవతారం. మరి మత్స్యావతారమే ఎందుకు తీసుకున్నాడు? మత్స్యావతారం తీసుకోవడానికి కారణం ఏంటి? మరి వేదాలన్నీ వేదాలన్నీ అపహరించబడి సముద్ర గర్భంలో చేరినప్పుడు శ్రీమన్నారాయణుడు ఆ వేదాలన్నీ రక్షించడానికి మత్స్యావతారం తీసుకున్నాడు. వేదం అంటే తెలుసుకోవడం, జ్ఞానం. ఆ జ్ఞానాన్ని రక్షించడమే మత్స్యావతారంలో చేసినటువంటి అద్భుతమైన శ్రీమన్నారాయణుడు. మనకిప్పుడు జ్ఞాన సంపదన అందుతున్నది అంటే ఆ మత్స్యావతార శ్రీమన్నారాయణుని అనుగ్రహం వల్లనే. మరి మత్స్యావతారం ఏది సృష్టిస్తుంది అంటే, ఏం మనకు కనిపిస్తుంది అంటే జలప్రళయం తర్వాత దాన్ని ఉద్ధరించడానికి జలంలో పుట్టేటువంటి ప్రాణి మత్స్యావతారం. ఆ మత్స్యావతారాన్ని స్వీకరించి ఈ యొక్క వేద జ్ఞానాన్ని కాపాడినట్టు మనకు అష్టాదశ పురాణాలలో అగుపిస్తుంది, విష్ణు పురాణంలో కనిపిస్తుంది. జై శ్రీమన్నారాయణ. అవతారం అంటే మనకు భూమికి ఆధారం. అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళ లోకాత్మక ఆధారపీఠిక ఏదయ్యా అంటే కూర్మావతారం. ఈ రెండో అవతారమే కూర్మావతారం ఎందుకు వచ్చింది అంటే, భూమి కొంత పైకి లేచిన తర్వాత నీటిలో మరియు భూమి మీద సంచరించేటువంటి ప్రాణి ఏదయ్యా అంటే కూర్మం. అంటే సృష్టిలో భూమి పూర్తి నీళ్ళల్లో ఉన్నప్పుడు మత్స్యావతారం వస్తే, భూమి కొంత పైకి ఉద్ధరింపబడ్డాక కూర్మావతారం వచ్చింది. ఈ కూర్మావతారం భూమికి ఆధారపీఠమైంది. ఈ కూర్మం మీదనే భూమి తిరుగుతున్నది అని మనకు పురాణాలు చెప్తున్నాయి. ఈ ఈ అవతారం వరాహావతారం. వరాహావతారంలో మనకు ఏది అగుపిస్తున్నదయ్యా? మూడో అవతారం పూర్తిగా భూమిని ఉద్ధరించడానికి పైకి లేపినటువంటి చిత్రమే శ్రీమన్నారాయణుడు వరాహావతారాన్ని మనకు ఇక్కడ దృశ్యం కనిపిస్తున్నది. ఈ వరాహావతారాన్ని ఎవరైతే భూ సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో, ఇండ్లు కట్టుకొని వాళ్ళు ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరూ ఇక్కడ వరాహావతార శ్రీమన్నారాయణునికి నమస్కరిస్తే వారి యొక్క సమస్యలు తీరుతాయని ఈ వరాహావతార మూర్తి యొక్క రహస్యం. మరి వరాహావతారాన్ని శ్రీమన్నారాయణుడు భూమిని ఉద్ధరించడానికి మనకు సాక్షాత్తు అవతరించాడు. అక్కడ నరసింహావతారంలో ఒక ప్రత్యేకత ఏంది అంటే, శ్రీమన్నారాయణుడు భక్త రక్షకుడు, గజేంద్రుణ్ణి రక్షించాడు. అలానే అమృతాన్ని రక్షించడానికి సుదర్శన చక్రాన్ని ఉపయోగించాడు. అదేవిధంగా ఒక భక్తుణ్ణి పిలువగానే ఎక్కడ ఉండు అంటే అక్కడ ఉండడానికి నరసింహ అవతారం ఒక స్తంభం నుంచి ఉద్భవించాడు అని మనకు నృసింహ పురాణం చెప్తున్నది. మరి హిరణ్యకశ్యపుడు నారాయణుణ్ణి శివకేశవులకు తేడా చూపించాడు కనుక ఆ శ్రీమన్నారాయణుని యొక్క ఆయుధం లేకుండా, ఇంట్లో కాకుండా బయట కాకుండా కడప మీద ఆయుధం లేకుండా నఖములతోటి, ఏది గోర్లతోటి చీల్చి చెండాడినటువంటి దృశ్యం నరసింహ అవతారం. కలియుగంలో నరసింహుణ్ణి ఎవరైతే వేడుకుంటారో సమస్త కుజదోషాలన్నీ పోతాయి అని నృసింహావతార పురాణం, నృసింహ పురాణం చెప్తున్నది.
అవతారాలలో ఐదవ అవతారం వామన అవతారం. వామనుడు అంటే పొట్టివాడు, పొట్టివాడే కానీ మహా అద్భుతాన్ని బలిచక్రవర్తిని అధపాతాళానికి నెట్టినటువంటి అహంకారంతో ఉన్న బలిచక్రవర్తిని మూడు అడుగుల జాగడిగి ఒక అడుగు ఆకాశం పైన ఒక అడుగు భూమి పైన పెట్టి మూడో అడుగు ఏది అడిగితే శిరస్సును ముందుంచినటువంటి బలిచక్రవర్తి అహంకారాన్ని అనగదొక్కినటువంటి అవతారం. నా ముందర అందరూ కూడా ఎవ్వరు కూడా అహంకారాన్ని ప్రదర్శించద్దు అని ఆ శ్రీమన్నారాయణుడు మనకు ఉపదేశించిన అవతారం వామన అవతారం. మనం ఇప్పుడు అయ్యప్ప దీక్షలో ఉన్నాం. పరశురాముడు గొడ్డలి విసిరితేనే పరశురాముడు ఇప్పుడు ఉన్నటువంటి కొంకణ్ ప్రాంతం నుంచి గొడ్డలి విసిరితే సముద్రం వెనుకపోయి కేరళ రాష్ట్రం ఏర్పడ్డది. కేరళలో ఉన్న క్షేత్రాలన్నీ పరశురామ ప్రతిష్టాపనలే. కేరళలో ఉన్న అమ్మవార్లు కానీ, శైవ దేవాలయాలు కానీ, విష్ణు దేవాలయాలు కానీ, అయ్యప్ప స్వామి ప్రతిష్టాపన కూడా ఆయనే అమృతహస్తాలతో మనకు అందించాడు. ఇప్పుడు కోట్ల కోటాను కోట్ల మంది పరశురాముని యొక్క ఆ దివ్యమైన ప్రతిష్ఠించిన ఆ మూర్తిని దర్శించి ధన్యులమవుతున్నాం. ఇది పరశురామ అవతారం అద్భుతం. రామో విగ్రహవాన్ ధర్మ. శ్రీరామునికి దేవతా స్వరూపం కన్నా మానవ స్వరూపాన్ని స్వీకరించి మానవ ధర్మాలన్నీ చూపించినటువంటి, ఆచరించి చూపించినటువంటి ధర్మమూర్తి రామో విగ్రహవాన్ ధర్మ. రాముడు ధర్మమూర్తి అని మనం రామాయణం చెబుతున్నది. ఆయన కోసం ఒక ఆయనమే వెళ్ళింది. ఉత్తరాయణం దక్షిణాయనం అని మనం విన్నాం, కానీ రామాయణం అంటే రాముని యొక్క చరిత్ర అంతా కూడా చూపించే, చదివిపించే, వినిపించే ఆ యొక్క రామాయణం విశేషాలన్నీ అందమైన దశావతారాలలో అందమైన అవతారం ఏదయ్యా అంటే రామావతారం. ఆ రామావతారాన్ని అందమైన రాముడు కనుకనే రాముణ్ణి ఆ పేరు సెలెక్ట్ చేసి పెట్టారు. రామునికి ఆ పేరు ఎందుకు పెట్టారంటే రమ్యంగా ఉన్నాడు కనుక రాముడు అని పేరు పెట్టారు. ఈ రామావతారంలో అద్భుతమైన రాముణ్ణి కొలిస్తే సాక్షాత్తు పరమేశ్వరుడే పార్వతీదేవికి ఉపదేశించినటువంటి తారక రామ మంత్రమే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. ఆ రాముని యొక్క నామాన్ని తీసుకుంటే రా అంటే అగ్ని బీజాక్షరం, మా అంటే అమృత బీజాక్షరం. రా అంటే జన్మ జన్మల్లో చేసిన పాపాలన్నీ దగ్ధమయ్యేటువంటి రా అగ్ని బీజాక్షరం. మా అంటే జీవనం ఇంకా కొనసాగించాలి గనక, అమృతతత్వాన్ని పొందాలి గనక, పాజిటివ్ ఎనర్జీ పొందాలి గనక మా అనే అక్షరం ఉంది. రామ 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 అని అంటే వెయ్యి సార్ల నామం పలికినటువంటి పుణ్యాన్ని ఇస్తాడు అని మనకు రామాయణం చెప్తుంది. రామావతారం త్రేతాయుగం అయితే కృష్ణావతారం ద్వాపరయుగం. ద్వాపరయుగంలో తన లీలలన్నీ చిన్నతనం నుంచే చూపిస్తూ చివరకు ప్రపంచానికే కృష్ణం వందే జగద్గురు అనే, అంటే మనం భగవద్గీత చదివితే మన మనసులో మెదిలేటువంటి సందేహాలన్నీ తొలగుతాయి. ప్రతి మనిషికి ఆదర్శమైన గ్రంథం ఏదయ్యా అంటే భగవద్గీత. భగవద్గీతలో మనం ఎలా నడుచుకోవాలి, జీవితం ఎందుకు వచ్చింది, మళ్ళీ ఏం చేస్తే ముక్తి పొందుతాం, మోక్షం పొందుతాం. రాముణ్ణి గురువు అనలే, రాముణ్ణి ధర్మమూర్తి అన్నారు. కృష్ణుని గురువు అన్నాం. ఏ గురువు? జగద్గురువు. కృష్ణం వందే జగద్గురు. కృష్ణావతారంలో ప్రతి అడుగున అడుగడుగున ఆయన ఏం చెప్పాడయ్యా అంటే మామేకం శరణం వ్రజ, నన్ను శరణు వేడిన వారికి ఖచ్చితంగా మోక్షాన్ని ప్రసాదిస్తాను అని చెప్పడమే, బోధనలు చేయడమే మనిషి యొక్క ప్రవర్తనను ధర్మంగా, సత్యంగా, అన్ని రకాలుగా భగవద్గీతలో అర్జునునికి బోధించినటువంటి విషయాలు ఇప్పుడు కలియుగంలో ప్రతి మానవునికి ఉపయోగపడే బోధలు బోధనలు ఉన్నాయి కనుక దాన్ని వందే కృష్ణం జగద్గురుం. బలరామ అవతారం ఇక్కడ ఇక్కడికి వచ్చేసరికి అక్కడనే సగం చెప్పాడు. కృష్ణావతారంలో సగం చెప్పాడు. ఏం చెప్పాడు? మానవ జీవనానికి సగం కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన, మీరు కర్మ చేయండి, కర్మలో నేను తోడై ఉంటా అన్నాడు.
మా ఫలేషు.
ఇక్కడికి వచ్చేసరికి బలరామావతారంలో ఏమిచ్చాడు? నాగలిచ్చాడు. అంటే వ్యవసాయం, భూమిని వ్యవసాయం చేసి క్షేత్రాన్ని ఫలి ఫలింపజేస్తేనే అమృతం అనే అన్నం మనకు దొరుకుతుంది, జీవన శక్తి పెరుగుతుంది అనే సంకేతాన్ని ఇక్కడ బలరామ అవతారంలో నాగలిని పట్టుకున్న మూర్తిని మనం దర్శిస్తున్నాం. బలరామ భగవానికి ప్రథమ పాదంలో ఉన్నాం. అందరూ కలికి అవతారం వచ్చింది అంటారు, కలికి అవతారం రాలేదు. ఎందుకంటే దుష్ట శిక్షణ శిష్ట రక్షణ ఎప్పుడు జరుగుతుంది అంటే పాపం పెరిగినప్పుడు జరుగుతుంది. ఇంకా కోటాను కోట్ల మంది ఇట్లా అయ్యప్ప దీక్షల్లో ఉంటున్నారు. అయ్యప్ప దీక్షల్లోనే కాకుండా అనేక రకాల పూజలు, పునస్కారాలు, ధర్మం, మానవతా విలువలు ఇంకా కొనసాగుతున్నాయి కనుక శ్రీమన్నారాయణుడు ఇంకా ఇప్పుడే కలియుగంలో ప్రథమ పాదంలో ఉన్నాం కనుక ఇంకా అవతరించలే. కానీ ఆ ద్వాపర యుగంలోనే కలియుగ ప్రభావాన్ని మనకు సూచించి కలియుగంలో నేను కలికావతారం గుర్రం పైన కత్తి పట్టుకొని వస్తాని చెప్పడంతో ఒక కలికావతారం ఇలా ఉంటుంది అని మనం ఊహా చిత్రాన్ని చెప్పబడ్డది. కలికి భగవానికి జై. తర్వాత ఊర్ధ్వ భాగం అంటే ఆపాద మస్తకం దర్శించాలంటే రెండు కళ్ళు సరిపోవు. అందుకోసం మూడు ద్వారాల నుంచి మూడు భాగాలుగా దర్శించమన్నాడు. ఎక్కడ అనంత పద్మనాభ స్వామి దేవాలయం ఉన్నా మన వేములవాడలో రాజన్న సన్నిధిలోనే అనంత పద్మనాభ స్వామి ఉన్నారు. మరి అనంతము అంటే నా అంతం, అంతము లేని స్వరూపం గనక. ఎందుకంటే పశ్యామి దేవాంస్తవ దేహ దేహే సర్వాంస్తథా భూత విషం కమలాసనస్తాం ఋషింశ్చ సర్వాన్ ఉరగంశ్చ దివ్యాన్ అనేక బాహూదర వక్త్రనేత్రం పశ్యామి త్వాం సర్వతోనంతరూపం నశ్వర విశ్వరూప. లావణ్య గారికి.